శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు ఒక చిన్నమైన ఒక ముఖ్యమైన చిన్న వీడియో తీసుకోవడం రావడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తికి ఉపయోగపడే వీడియో ఉండబోతుంది. రాబోయే రోజుల్లో నవరాత్రులు ఉండబోతున్నాయి. ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి రెండు అక్టోబర్ వరకు నవరాత్రులు ఉన్నాయి. మొత్తం కలిసి పది రోజులు ఉంటాయి. ఈ పది రోజుల్లో మీకు చేయాల్సిన ముఖ్యమైన ఒక రెమెడీ చెప్పబోతున్నాను. ఇది ఒక స్తోత్రం ఉంది. ఈ స్తోత్రం గనక మీరు ఈ పది రోజుల్లో ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు కనుక చదివినట్లయితే ఆర్థిక పరంగా మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, లేకపోయినట్లయితే ఫైనాన్షియల్ అప్పు కావచ్చు, లేకపోతే మీ దగ్గర డబ్బు లేదు, లేకపోతే మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే, లేకపోతే బిజినెస్ రన్నింగ్ అవ్వట్లేదు అనిపించినట్లయితే, లేకపోతే ప్రొఫెషనల్ సరిగా కెరియర్ ముందుకు వెళ్ళలేకపోయినట్లయితే, అలాంటి వారు చదవాల్సిన ఒక స్తోత్రం ఉంది. ఈ స్తోత్రం మామూలుగా అందరికీ తెలుసు, కానీ ఈ స్తోత్రం పరిహారం ఏదైతే ఉందో దీనికి ఎలా చేయాలో తెలిసినట్లయితే, మీరు దీన్ని చాలా బాగా కనుక చేసినట్లయితే దీని రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడగలుగుతారు. ఇంత పూర్వం చాలామంది చేశారు, చాలామంది రిజల్ట్స్ చూశారు, పొందారు కూడా. కాబట్టి ఇది మనం కూడా చేద్దాం, మనం అందరం చేద్దాం. ప్రతి ఇంట్లో ఎవరికి వారు చేసుకున్న మంచిది, లేకపోతే సామూహికంగా మీరు మీరు చేసుకున్న కూడా పర్వాలేదు. ఆ స్తోత్రం చదివేటప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే ముందు ఎలా చేయాలో చెప్తా. ఇది డైలీ రాత్రి సమయకాలంలో చేయాలి. ఎప్పుడు? ప్రదోష సమయకాలం అయిపోయిన తర్వాత, అంటే ఏడు గంటల నుంచి మీరు మొదలు పెట్టుకోండి. ఇక ఎంతవరకైనా మీరు చూసుకోండి. నవరాత్రులు అంటే రాత్రికి ఎక్కువ విలువ ఉంటుంది, లేకపోతే బ్రహ్మ ముహూర్తంలో కూడా విలువ ఉంటుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో కొందరు లేవకపోతుంటారు, కొందరికి బ్రహ్మ ముహూర్తం లోపల చాలా పనులు ఉంటాయి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు కాబట్టి ఇంట్లో కొంతవరకు పనులు ఉంటాయి. మగవాళ్ళు అయితే మామూలుగా బ్రహ్మ ముహూర్తంలో చేయగలుగుతారు, కానీ ఆడవాళ్ళు కూడా మనం దృష్టిలో పెట్టుకొని ప్రదోష సమయకాలం తర్వాత మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రదోష సమయకాలం లోపల పది రోజులు ఇరవై ఒక్క రోజులు డైలీ చదవాల్సిన స్తోత్రం. ఈ స్తోత్రం చదివేటప్పుడు ప్రత్యేకంగా మీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే స్తోత్రం మీ దగ్గర ఉండాలి. రెండోది ఏంటంటే ప్రతిరోజు స్తోత్రం చదివేటప్పుడు అమ్మవారి ముందు నైవేద్యం పెట్టండి. ఎంతో కాస్త కొద్దిగా మీరు పట్టిక బెల్లం పెట్టండి, పర్వాలేదు. లేకపోతే మీ ఇంట్లో ఏదైనా చేసి పెట్టుకున్నట్లయితే అది నైవేద్యం పెట్టండి. అది పెట్టిన తర్వాత మీ స్తోత్రం మొత్తం అయిపోయిన తర్వాత ఆ మళ్ళీ నైవేద్యం ఏదైతే ఉందో అది మీరే స్వీకరించాలి. ఇంట్లో ఉన్న వ్యక్తులే ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. మూడోది ఏంటంటే ఈ పది రోజులు మీరు బయట ఎవరి దగ్గర భోజనం చేయకూడదు. బయట భోజనం చేయకూడదు. హోటల్స్ కావచ్చు, మీరు పక్కింట్లో కావచ్చు, ఎదురు ఎవరింట్లో కూడా మీరు భోజనం చేయకూడదు. ఇంకోటి ఏంటంటే నాన్ వెజ్ కూడా తినకూడదు. నాన్ వెజ్ కూడా తినకూడదు. ఈ పది రోజులు మీరెంత పవిత్రంగా ఎంత శుచి శుభ్రతతో ఉంటారో ఈ స్తోత్రం అంత పనిచేస్తుంది. ఒక విషయం తెలుసుకోండి, చాలామంది అంటుంటారు మేము చాలా చేసామండి కానీ అది దాని రిజల్ట్స్ రాలేదంటారు.
చేయాల్సిన పద్ధతిలో కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా రిజల్ట్స్ వస్తాయి. మనం ఏంటంటే చేసాము అది ఒక్కటి పెట్టుకుంటాం, కానీ దాన్ని ఎలా చేసామని మనం తెలుసుకోము. మనకు నచ్చినట్టు మనం చేసిన తర్వాత అది నచ్చినట్టు రిజల్ట్స్ వస్తాయి, కాదని కాదు. ఒక విషయం తెలుసుకోండి, కొందరు ఎంత చదివితే అంత రాదు, ఎంతో కాస్త వచ్చుద్ది. ఎందుకంటే వాళ్ళు చదివిన పద్ధతి మీద ఉంటుంది, వాళ్ళు ఎలా చదువుకున్నారు దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం మొత్తం ఫోకస్, దృష్టి, దాని జాగ్రత్త, దాని విలువ ఇచ్చి కనుక చదివినట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. కాబట్టి స్తోత్రం ఏదైతే ఉందో అందరికీ తెలిసిన స్తోత్రమే కనకధారా స్తోత్రం. ఈ కనకధారా స్తోత్రం లోపల చాలా పవర్ ఉన్నది, చాలా పవర్ ఉంది. శంకరాచార్యులు మొట్టమొదటిగా చెప్పిన స్తోత్రం ఈ కనకధారా స్తోత్రం. బాల్య అవస్థలో చెప్పడం జరిగింది. ఇది ప్రత్యేకంగా ఈ స్తోత్రంలో ఏంటంటే మన జీవితంలో ఎలాంటి దారిద్ర్యమైనా కావచ్చు, ఈ దారిద్ర్యం పోతుంది ఈ స్తోత్రంతో. మిగతా స్తోత్రాలు ఉన్నాయి కాదనట్లేదు, కానీ అవి గురు ఉపదేశంతో తీసుకోవాల్సిన స్తోత్రాలు ఉన్నాయి. స్వర్ణ ఆకర్షణ భైరవ స్తోత్రం ఉన్నది, చాలా స్తోత్రాలు ఉన్నాయి డబ్బుకు సంబంధించి. శ్రీ సూక్తం కూడా ఉంది, కానీ శ్రీ సూక్తం ఇది వేద సూక్తం కాబట్టి చదివేటప్పుడు దీనికి గురు ఆజ్ఞ కావాలి. నేను ప్రత్యేకంగా చెప్తున్నా ఏంటంటే ఈ ఏదైతే కనకధార స్తోత్రం ఉందో చాలా పవిత్రమైనది, చాలా అద్భుతమైనది. తొందరగా దీని రిజల్ట్ మీరు చూస్తారు. ఇంతకీ చేసేటప్పుడు మనసులో ఒకటే భావన, అమ్మ నేను మీ శరణంలో ఉన్నాను, నీ దయా దృష్టి నా పైన చూపించు తల్లి. ఏంటి? నీ దయా దృష్టి మా పైన చూపించు తల్లి. డబ్బు కావాలని అడగకండి, అమ్మ నాకు డబ్బు కావాలని అడగకండి. ఒక విషయం తెలుసుకోండి, దేవుళ్ళు మనకేం కావాలో అది ఇస్తారు, కానీ ఒకటి ఇచ్చిన తర్వాత ఇంకోటి కూడా వస్తుంది. కాబట్టి మనం దయా దృష్టి అడగండి, అమ్మవారి ప్రీతి అడగండి, అమ్మ నీ ప్రేమ నా పైన ఉండాలి అడగండి. ప్రేమ, ప్రీతి, దయ, కరుణ ఇవి ఏవైతే ఉన్నాయో దీనికి మూల్యం ఉండదు. ఇది ఇంతనే ఉంటుంది చెప్పలేం, అందులో చాలా వచ్చుద్ది, చాలా చాలా వచ్చుద్ది. ఒక వ్యక్తి ప్రేమించిన తర్వాత ప్రేమ లోపల ప్రేమ కోసం ఏదైనా చేయగలుగుతాడు. మీరు ఓన్లీ అదే కావాలంటే అదే ఇస్తారు. కాబట్టి ప్రేమను కోరుకోండి. ప్రీత్యర్థం, ప్రీత్యర్థం అంటే అమ్మ నీ ప్రేమ కోసం చేస్తున్నాను అదని అర్థం. కాబట్టి చెప్ చేసేటప్పుడు ఈ సంకల్పం కూడా మొదటి రోజు చేసుకోండి, చెప్పుకోండి. శ్రీ మహాలక్ష్మి ప్రీత్యర్థం, ఇంతే చాలు. కనకధార స్తోత్రం చేస్తున్నాను, మీ పేరు మీ గోత్రము చెప్పుకొని ఈ సంకల్పం వదులుకోండి. ఇది ఆర్థిక పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం. రెండోది, అనారోగ్యం ఎవరిదైతే ఉన్నదో వాళ్ళు ప్రత్యేకంగా చాముండా మంత్రం జపించండి. చాముండా మంత్రం అంటే అమ్మవారి మంత్రం, దుర్గా మంత్రం, చాముండా మంత్రం. ఇది నవార్ణ మంత్రం అంటారు దీన్ని. సిద్ధ కుంజికా స్తోత్రం నేను ఇతపూర్వం చాలాసార్లు చెప్పడం జరిగింది. సిద్ధ కుంజికా స్తోత్రం ఇది చాలా చాలా ఒక అద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రం తోటి మీరు చాలా సిద్ధులు పొందగలుగుతారు. ఇంతకీ దీన్ని చేసే పద్ధతి ఉంది, అది అందరికి తెలీదు. చేసిన తెలుసుకున్న వారు, చేసిన వారు దాని రిజల్ట్స్ కూడా చూస్తున్నారు, చేస్తున్నారు కూడా.
మామూలుగా సిద్ధ కుంజికా స్తోత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంత పూర్వం కూడా చెప్పడం జరిగింది, పీడిఎఫ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అయినా నేను ఒకసారి మళ్ళీ మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సిద్ధ కుంజికా స్తోత్రం కనుక ఆరోగ్యం సంబంధించి కావచ్చు, శత్రు బాధ కావచ్చు, లేకపోయినట్లయితే కోర్ట్ కేస్, పోలీస్ కేస్, మేము మేము కొన్న స్థలం లోపల చాలా ఇబ్బందులు ఉన్నాయి, కబ్జా జరిగింది అంటే ఒక విషయం తెలుసుకోండి, అక్కడ మనం ఏం చేయలేము. అలాంటి స్థితి లోపల ఈ సిద్ధ కుంజికా స్తోత్రానికి అంత పవర్ ఉన్నది. ఈ స్తోత్రం సిద్ధ కుంజికా స్తోత్రం కనుక డైలీ రాత్రి తొమ్మిది తర్వాత ధన ప్రాప్తి కోసం కాకుండా ధన ప్రాప్తి కూడా చేసినా వచ్చుద్ది, కానీ ఏంటంటే దీన్ని అంత సరిగా ధనం లోపల కొద్దిగా దీనికి వేరే పద్ధతులు చేయాల్సింది. కానీ నార్మల్గా ఈ సిద్ధ కుంజికా స్తోత్రం కనుక రాత్రి తొమ్మిది సార్లు తొమ్మిది తర్వాత కనుక చదివినట్లయితే ఎన్నిసార్లు, ఇరవై ఒక్కసార్లు ఇది కూడా చదివినట్లయితే ఎలాంటి బాధ కావచ్చు తప్పకుండా పోతుంది. అమ్మవారి పైన విశ్వాసం ఆ ప్రకారంగా ఉండాలి. చాముండా మంత్రం ఇది, ఇందులో చాముండా మంత్రం కూడా ఉంది. మూల మంత్రం చాముండా మంత్రం ఉన్నది. మామూలుగా తొమ్మిది అక్షరాల మనం మంత్రం ఉంటాము, తొమ్మిది అక్షరాల మంత్రం కూడా ఉంది. దాంతోపాటు ఆ మంత్రం మొత్తం విశ్లేషణ కూడా ఇందులో చెప్పడం జరిగింది. మొత్తం దుర్గా సప్తశతి సారాంశం ఇందులో చెప్పడం జరిగింది. ఈ స్తోత్రం చాలా అద్భుతమైన స్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో లైఫ్ చేంజ్ చేస్తాయి, లైఫ్ చేంజ్ చేస్తాయి. నేను ఈ టైం ఎందుకు చెప్తున్నాను తెలుసుకోండి. ఈ నవరాత్రుల సమయం ఏదైతే ఉందో ఈసారి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈసారి పది రోజులు రావడం జరిగింది. తృతీయ తిథి వృద్ధి చెందడం వల్ల తృతీయ తిథి వృద్ధి చెందడం వల్ల రోజులు మనకు ఎక్కువ దొరికాయి. అందులో ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే సోమవారం మొదలవబోతుంది, సోమవారం మొదలవబోతుంది. కాబట్టి ఈసారి తప్పకుండా ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ఈ రెండో స్తోత్రాలు చేసినా కూడా చాలా మంచిది. మీ యథాశక్తి మీ భక్తి అనుసారంగా చేయండి. కానీ ఈ నవరాత్రుల లోపల సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అమ్మవారి ఆశీర్వాదం పొందడానికి, అమ్మవారి ప్రీతి పొందడానికి ఈ నవరాత్రులు చాలా ఉపయోగించుకోండి. టైం వేస్ట్ చేయకండి. మొబైల్స్ లోపల కావచ్చు, ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. సో బయట కావచ్చు, టైం వేస్ట్ లాంటి మాటలు ఎవరితో మాట్లాడకండి, చర్చించుకోకండి. ఎందుకంటే చెప్తున్నా, రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాలు చాలా పెరగబోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు చాలా పెరగబోతున్నాయి. పంచమహాభూతాల లోపల ఏంటి, పంచమహాభూతాల లోపల చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా చోట్ల జరుగుతుంది. కానీ అలా వచ్చినా కూడా మనకి ఎలాంటి రకమైన హామీ కలగకుండా, ఇప్పుడు ఏంటంటే హామీ అంటే అందరిలో మనం ఉన్నాం కాబట్టి మనకు కూడా జరుగుద్ది. కానీ అందరికి ఎంత జరిగింది అంత మనకు జరగకుండా ఉండాలంటే ఎంతో కాస్త మన దగ్గర పుణ్యం ఉండాలి. స్తోత్రాలు చదివితే పుణ్యం పెరుగుతా అంటే తప్పకుండా స్తోత్రాలు చదివితే పుణ్యం పెరుగుతుంది. ఆ శక్తి జాగృతం అవుతుంది. ఆ శక్తి మన అట్మాస్ఫియర్లో క్రియేట్ అవుతుంటుంది. శక్తికి అంత విలువ ఉంది, స్తోత్రంకి అంత విలువ ఉంది, మంత్రానికి అంత విలువ ఉంది, మాటలకు అంత విలువ ఉంది. మనం ఎలా మాట్లాడతామో మన ఇంట్లో వాతావరణం కూడా అదే రకంగా ఉంటుంది. ఎప్పుడు మన ఇంట్లో బూతులు కనుక మాట్లాడుతున్నట్లయితే ఇంట్లో స్థితి కూడా అదే రకంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు మంచి మాటలు, భగవంతు సత్సంగం కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఇంట్లో వాతావరణం శాంతంగా హాయిగా ఉంటుంది. అది మీకు అనిపి అనిపించకపోవచ్చు, కానీ మీ దగ్గర ఎవరైతే వస్తారో వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా ఎప్పుడు మీరు చేయకండి. ఎప్పుడు పవిత్రంగా, శాంతంగా, శుద్ధంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. మంచి మాటలు ఎక్కువ మాట్లాడండి, మంచి తెలుసుకోండి, మంచిగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ తొమ్మిది రోజులు, ఈ పది రోజులు ఏదైతే టైం ఉందో దసరా వరకు కొందరికి సెలవులు కూడా ఉంటాయి. రాత్రి సమయకాలం కాబట్టి అందరికి చెప్పడం జరిగింది. ఎందుకంటే మార్నింగ్ అందరూ పనిలో బిజీగా ఉంటారు. రాత్రి సమయకాలం ప్రతి ఒక్కరు చదువుకోవాల్సిన రెండు స్తోత్రాలని ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు చదవండి. ఇది చేసేటప్పుడు నియమాలు చెప్పడం జరిగింది. బయట ఎవరి దగ్గర తినకండి అని మీ గురువు ఉన్నట్లయితే వాళ్ళ ఆజ్ఞ తీసుకొని కూడా చేయండి, లేకున్నట్లయితే దక్షిణామూర్తి లేకపోతే శివుడిని ఆజ్ఞ తీసుకొని చేయడం మొదలు పెట్టండి. తప్పకుండా చేయండి, టైం అస్సలు వృధా చేయకండి. మంత్రం నేను ఎందుకు ఇవ్వాలి అంటే ఈ రెండు స్తోత్రాల్లో మంత్రాలు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కనకధార స్తోత్రాలు కూడా మంత్రం ఉన్నది. మీరు దాన్ని చాలా జాగ్రత్తగా కనుక చూసుకున్నైతే డీకోడ్ చేసిన అందులో మంత్రం ఉన్నది. కనకధార స్తోత్రాలు కూడా కమలా మంత్రం ఉంది. సిద్ధ కుంజికా స్తోత్రంలో కూడా చాముండా మంత్రం ఉంది.
ఏదైతే మంత్రం ఉందో లక్ష్మీ బీజం, దుర్గా బీజం, అలాగే సరస్వతి బీజం, ఏవైతే అన్ని బీజాలు ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ రెండు స్తోత్రాలు చదవండి. చాలా చాలా పవర్, చాలా ఎఫెక్ట్ మీరు లైఫ్లో చూడగలుగుతారు. టైం వేస్ట్ అస్సలు చేయకండి, ఎందుకంటే ఈ నవరాత్రులు టైం చాలా ముఖ్యంగా ఉండబోతుంది. శక్తి జాగృతం చేసుకోవాల్సిన సమయం ఉంది. ఎవరైనా చేయండి, కానీ తప్పకుండా చేయండి. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి బంధనాలు దీనికి లేవు. ఇంతకీ ఇంట్లో కొద్ది అంటు ముంటుగా అంటు అంటు లాంటి కనుక ఏదైనా ఉన్నట్లయితే గుడికి వెళ్ళి చదవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీకు అనిపిస్తుంది గుడి అంత రాత్రి తెరిచి ఉంటుందా అంటే, గుడిలో కనుక మీకు అంత తెలియక మార్నింగ్ అయినా చదవండి. గుడిలో కనుక రాత్రి అంత టైం లేకపోతే మార్నింగ్ అయినా చదవండి, కానీ చేయండి, తప్పకుండా చేయండి. దీనిలో దీని నుంచి ఎస్కేప్ అవ్వాలని ఎలాంటి రకమైన ప్రయత్నాలు పెట్టుకోకండి. చెయ్యాలని సంకల్పం గట్టి పెట్టుకోండి. మీరు ఏ ప్రకారంగా కూడా దీన్ని మీరు చేయగలుగుతారు. శ్రీమాత్రే నమః.